ప్రయత్నాలు మనం చేద్దాం పద. వాడి సైడ్ నుంచి నరుక్కుంటూ వద్దాం.
నరుకుతారా?
తో సావాసం చేసి నువ్వు కూడా తింగరదానిలా తయారవుతున్నావేంటి? సైడ్ నుంచి మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దామని అంటున్నాను. అంతా వదిలేసి ఆ ఒక్క మాట దగ్గర ఆగిపోయావు చూడు, దున్నపోతువని. చిచి.
గారిని ఇంప్రెస్ చేయడానికి మనమే యూత్ఫుల్గా ఆలోచించాలి. తమ్ముడేంటి? అవును, తమ్ముడు మంచి కవి కదా. ఎస్, ఇదే మంచి ఐడియా.
బెడ్రూమ్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చి రెచ్చగొట్టావు.
అబ్బో, పెళ్ళాంతోనే పులిహోర ఇలా ఆడుకుంటున్నాడేంటి?
ఇది నీ అవసరమే.
అవసరమా? అది నా తప్ప?
రెచ్చగొట్టడం నీ తప్పే. ఇంటికి తీసుకొచ్చి నాకు ముద్దు పెట్టి వెళ్ళిపో.
ఒక ఇంపార్టెంట్ పనుంది.
ఆగన్నయ్యా, ఇక్కడ అంతకుంటుందన్నయ్యా. నువ్వు కాస్త సైలెంట్గా ఉండు. లేదా
అస్సలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
భర్త
పక్కన కానిస్టేబుల్స్ ఉన్నారు, నేను పోలీస్ని.
నువ్వు ఇంట్లో పెళ్ళానివే రమ్మంటున్నాగా.
నీకు కామెడీగా ఉందా?
లేదు, అరెస్ట్ చేస్తావా? చేస్ చరిత్రలో నిలిచిపోతాను. పబ్లిక్గా నాకు కన్ను కొట్టినందుకు, ప్రైవేట్గా
కళ్ళు మూసుకుంటాం, మీరు పెట్టేయండి.
చేతులతో చెవులు మూసుకుంటే డ్రైవింగ్ ఎవరు చేస్తారు మేడం?
పక్కన ఆప చాలా రొమాంటిక్.
చూసావా, కావట్లేదు.
అని తగ్గి మాట్లాడుతుంటే దగ్గర రెచ్చిపోతున్నావు. నేను నీతో ఎలా వేగాలయ్యా?
అది ఇవ్వక తప్పదు. కళ్ళు మూసుకోవడానికి ఎలా వెయిట్ చేస్తున్నా.
ఇస్తున్నా. హలో
అంటరా కడుపు మంట మనకు దక్క.
అసలు నీకేం కావాలన్నయ్యా? ఎందుకు హట్ చేసావు?
అదో పెద్ద కథ.
చిటికలో చెప్పు.
ఏంటిది?
Modern dress
modern dress ఇచ్చావా?
చెప్పాగా తప్పైందని.
మరి ఇప్పుడు
మీదున్న కోపాన్ని పోగొట్టాలి. నా మనసులో మాట
మా వదిన మనసులోకి పంపిస్తావా?
అంతోపిక లేదులే,
నన్నెందుకు డిస్టర్బ్ చేసావు? ఒక మంచి ముద్దు మిస్ చేసావు.
తెలుసుకుంటానులే గాని ముందు నువ్వు వచ్చి లెటర్ రాయడానికి హెల్ప్. నువ్వు అద్భుతమైన రైటర్వి కదా, నేను చెప్తూ ఉంటా. అరే నేనే అడుగుతున్నాను కదా, ఇంకేంటి ప్రాబ్లం? నువ్వు నాకు హెల్ప్ చేయాల్సిందే.
మేడం ఫోన్ పెట్టేశారా అంటున్నా.
షటప్.
చెప్పనయ్యా, ఏం రాయాలి? ఏం రాయాలో అడుగుతున్నాను.
ఓ సారీ సారీ.
నేను ఇలా రాస్తూ ఉంటానన్నయ్య. బిర్యానీ పక్కన ఉగాది పచ్చళ్ళ?
అరే అదే
సరే కాని
కళావతి, మీ మిమ్మల్ని చూడగానే పోయింది నా మతి. మీరు కాదంటే మొదటిసారి రోడ్డు మీద కలవడం వెంటపడ్డా ఓ కుక్కలా. మీరు ఊ అంటే అయిపోతా ఒక మజ్నులా, ఒకే అంబ్రెల్లా. నేను మార్నింగ్ వేసిన ఒక పెసరట్టు రాసి అంతేకాని నువ్వు మాట్లా ఇట్లు.
వెళ్ళి నేరుగా వదినకిచ్చి తన్నే అడుగు.
అంటే లెటర్ బాలేదా?
కంటెంట్ ఎలా రాస్తే వెళ్ళి సిన్సియర్గా ట్రై చేయి, తప్పకుండా ఒప్పుకుంటుంది. నువ్వే జీవితం అనుకుని బతుకుతుంది మా వదిన.
నా వరుసల గురించి చెప్పి ఇంట్లో Kavya స్థానం ఏంటో రాలే. అదే ఏంటి అని అడుగుతున్నాను.
ఇప్పుడు మీరు చూడకూడదని మీరు చూడకూడదు ఏముంటే మీకెందుకండి?
అర్థమైంది.
కానీ నేను కూడా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నానండి. నేను కళావతి గారి గురించి వెళ్తున్నాను.
నేను చెప్పేది కళావతి గురించి.
ముందు మీరు చెప్పండి.
సరే సరే, నేనే చెప్ప. కొడుకున్నాడు, పెళ్ళైంది కాబట్టి కోడలుంది. నాకు ఒక కొడుకున్నాడు,
యదవంట కదా.
వాడికి పెళ్ళైంది కాబట్టి స్వప్న ఉంది. వదిన కూడా.
ఆగండి ఆగండి ఆగండి, అంతేగా?
ఆ అంతే అంతే.
అది తర పూర్తి చేసుకొని వస్తాను.
అది కాదు రామ్.
అత్త ఏమైనా అమ్మాయిపోతుందా? అదే మనుషులు అవే వరసలు కదా. వేరేది ఉండదని మా అమ్మ నాకు చెప్పింది. మీ తీరిగ్గా వింటాను, వస్తాను.
దాని మీద యుద్ధానికి వెళ్తాడనుకుంటే
అదే నేనైతే అదే అత్త, కుర్చీని మడత కొంచెం కూడా సిగ్గుగా లేదా?
అత్తనే.
నా చెల్లెలి విషయం బయట పెడుతు రావాలని ఇంట్లో వాళ్ళందరూ ప్రయత్నిస్తుంటే నువ్వు మాత్రం
ఏమంటున్నావు? నేను ప్రా
బెడ్రూంలో Kavya పెళ్లి కూతురు గెటప్లో ఉన్న ఫోటోని పెట్ నువ్వే పెట్టావని ఒప్పుకుంటున్నావు కదా?
అయితే ఆ ఫోటో మార్
తుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అందుకే
అది నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు స్వప్న.
నువ్వు నీ కొడుకు కలిసి హెల్ప్ చేస్తున్నారు. ఇంకొకసారి నా చెల్లెల జోలికి వచ్చింది లేదు. ఎక్కడికెళ్ళాడు మళ్ళీ? ఏ మరీ అంత అమాయకంగా నటించుకత్తా. నీ వాడేదైనా తప్పు చేస్తున్నాడంతే.
ముందు దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి.
గారాల బళ్ళు నన్ను మాయ చేయకే.
ఇరుక్కుంటే కళ్ళు నిన్ను లాగలే.
నేనేం అడిగానో నువ్వేం తీసుకొచ్చావు?
నెక్లెస్ తీసుకొచ్చాను కదా.
నేను అడిగింది మీ ఆవిడ వేసుకునే.
అప్పుడే అంత తొందరపడితే ఎలా డియర్? బేబీ, ఆ ఏడు వారాలు నా
వెనకున్న గర్ల్ ఫ్రెండ్స్ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళందరిద్దామనుకుంటున్నావా?
నో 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 కాదు బేబీ, నా లైఫ్లో ఇప్పటి వరకు చూడనే లేదు. నువ్వు వైఫ్ దగ్గర కూడా నేను వెళ్ళట్లేదు తెలుసా?
నువ్వు వెదవవని తెలిసే దగ్గరకొచ్చావన్న విషయం నాకు తెలుసు.
బ్యూటీ చేస్తాను, అది నన్ను దూరం పెడుతుంది కాబట్టి నీ దగ్గరికి వచ్చాను. నువ్వు అంటున్న నా పాత గర్ల్ ఫ్రెండ్స్ ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు కదా. లవ్ చేస్తున్నాను బేబీ, అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చా. ఆయన చేయకు, సీరియస్ బేబీ, మా డాడీ మీదొట్టు.
నమ్ముతాను.
కమాన్ బేబీ, నా వైఫ్కి నుంచి ఇంటికి తీసుకొచ్చేలా చేయాలి. దాని కళ్ళు గప్పి నీ దగ్గర
కావాలంటే బ్యాంకులో ఉన్న నగలన్నీ నిన్ని ఒడిలోకొస్తాను.
అప్పటి వరకు
ఎక్కువైతే ఆరాటం పుడుతుంది. అప్పుడే పని త్వర. అప్పటి వరకు దేంతో అడ్జస్ట్ అవుతాను.
ఈ అమ్మాయి దీన్ని నా సొంతం చేసుకోవాలంటే ఆ నగలు కొట్టేక తాజిక్ చేయడానికి.
ఏంటి మళ్ళీ ఏదో కొత్త కాన్సెప్ట్తో వస్తున్నట్టున్నారు?
పెట్టేశా
ఏంటో?
కదా.
అబ్బో, అంటే మిమ్మల్ని చూసి బొట్టు పెట్టుకోవడం మర్చిపోయా. మరూన్ కలర్ బొట్టు పెడదాం అనుకున్నా.
మోడ్రన్
మహాలక్ష్మిలా ఉంటాను. ఇదే మాట ఎంతమందికి చెప్పారేంటి?
ఫస్ట్ టైం మీ మీరు మరీ నన్ను డ్యామేజింగ్గా మాట్లాడుతున్నారు. నేను కోమలో నుంచి బయటకు వచ్చి ఏ అమ్మాయితో మాట్లాడతానండి?
అరుస్తున్నారేంటి? అరుస్తున్నా అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఏంటది?
చి చి అది కాదండి, ఇట్స్ కావాలా?
ఆన్సర్
పెన్తో రాసి తీసుకొచ్చాను. తప్పకుండా మీరు నన్ను అపార్థం చేసుకున్నారని మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది.
మనుషులు మీ ఇంటికొస్తారు.
అక్కడ ఎవరు ఎవరు
మేడం, ఇంట్లో ఎవరెవరుంటారో కాస్త క్లా
పైన పడుకునున్నారు. నా పేరు.
ఈవిడ ఇంటికి ఏమవుతారండి?